హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Srija Jannu village vlogs. ఈరోజు నేను ఉదయం నాలుగున్నరకే లేచాను. ఎందుకో మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఈరోజైతే ఒక పెద్ద పనే ఉందని చెప్పాలి, ఎందుకంటే అదంతా కూడా మీకు వీడియోలో చెప్తానులేండి. ఇంక ఇక్కడైతే నేను ముందు లేవగానే అయితే ఇంకా బ్రష్ చేసేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే బ్రష్ చేసిన తర్వాత నేను వంటగదిలోకి అయితే వెళ్తాను. మా మామయ్య వాళ్ళ అమ్మకైతే హెల్త్ అయితే బాగాలేదు. ఒక వన్ వీక్ నుండి అయితే హాస్పిటల్లోనే ఉంటున్నారు. ఇంకా వాళ్ళైతే వాళ్ళ దగ్గరికి మా మామయ్య మొన్న ఒక రోజైతే అంతకుముందు ఒక రోజైతే వెళ్ళొచ్చేసారు. ఇంకా మళ్ళీ ఈ రోజైతే వెళ్తాను అని అయితే చెప్పారు. నైట్ టైం చెప్తే ఇంకా సరే మావయ్య అన్నాను. అన్న తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేయనా అంటే చేయమన్నారు. ఇంకా సరే మావయ్య అని చెప్పి నేనైతే లంచ్ ప్రిపేర్ చేస్తానని అయితే అన్నాను కదా. ఇంకా మార్నింగ్ అందుకే లేచాను. ఇంకా వాళ్ళందరూ కూడా మొత్తము కలిపి ఒక సెవెన్ మెంబర్స్ అలా అయితే ఉన్నారు. వాళ్ళందరికీ ఈరోజు నేనే లంచ్ ప్రిపేర్ చేసి అయితే పంపిస్తున్నాను. ఇక్కడ వాళ్ళకి ఏమేమి లంచ్ ప్రిపేర్ చేశాను అవన్నీ కూడా మీకు చూపిస్తాను. నాకు ఫాస్ట్గా అయిపోయే వంట ఏదైనా ఉంది అంటే ఈ పప్పే గుర్తొచ్చిద్దండి. ఎందుకంటే మా పిల్లలతో అవ్వని టైంలో అయినా సరే, లేదంటే ఫాస్ట్గా అయిపోయే వంట ఏదైనా ఉంది అంటే ఈ పప్పు అనే చెప్తాను. చాలా స్పీడ్గా చేసేస్తాను పప్పు అనేది, కానీ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు పప్పు అయితే. ఇంకా అందుకే పప్పు చేసేద్దాము, ఇంకా ఏమైనా సరే చాలా కష్టం అయిపోతుంది, ఇంకా లేట్ అయిపోతుందని అయితే నేను ఇలా పప్పు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా ముందు రోజే నేనైతే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అంటే అన్నీ అనుకున్నాను మైండ్లో, ఇది చేద్దాం ఇది చేద్దాం అని అయితే. ఇంకా నెక్స్ట్ డే నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ పప్పునైతే నేను ఎలా కలిపి పెడతానో అలానే సేమ్ కలిపి పెట్టేశాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని కందిపప్పునైతే ఒకసారి వాష్ చేసేసి చక్కగా పెట్టేసుకున్నాను. కుక్కర్లో వేసి, కుక్కర్లో వేసిన తర్వాత అందులో సాల్ట్ అలానే పసుపు వేసేసి మిక్స్ చేసేసిన తర్వాత ఇంకా మనం కట్ చేసాం కదా ఉల్లిపాయ అవన్నీ కూడా ఇంకా దానిలోనే వేసేసాను. వేసిన తర్వాత ఒక చిన్న బౌల్లో అయితే చింతపండు అలానే కారం వేసి ఒక బౌల్లో పెట్టేసి వాటర్ వేస్తే సరిపోతుంది. అలా పెట్టామంటే కుక్కర్ అంటే చింతపండు వేస్తే ఎక్కువ పప్పు అయితే మెత్తగా ఉడకదు అని అంటారు కదా, ఇంకా అందుకే నేనైతే అలా బౌల్లో పెడతాను. ఇక్కడైతే ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నాను వండకుండా అనుకుంటున్నారా? అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే పెడదామని అయితే వంట తీసుకెళ్ళాను. ఎందుకంటే ఇక్కడ రెండు వంటలు చేయాలి, ఇంకా చేయాల్సినవి ఉన్నాయి అక్కడ ఎందుకో ఇవి ఎక్కువ టైం పడతాయి కదా, ఇంకా అందుకే అక్కడైతే వండేసేద్దామని అయితే అనుకున్నాను. అది కాక మావైతే చిన్నగా వస్తాయి గ్యాస్ మంట అయితే, అత్తయ్య వాళ్ళదైతే పెద్దగా వస్తుందని అయితే ఇంకా రెండు కూడా తీసుకెళ్ళి అక్కడే కడిగి పెట్టి అంటే అక్కడే వండేద్దామని అయితే అనుకున్నాను. ఇంకా అందుకే పప్పునైతే తీసుకెళ్ళిపోయి పప్పును రెడీ చేసేసాను కదా. అంటే విజిల్ వచ్చి మళ్ళీ విజిల్ పోవడానికి కొంచెం టైం పడుతుందని అయితే పప్పునైతే పెట్టేశాను ముందు. తర్వాత ఇంకా రైస్ కడిగి పెడదామని అయితే ఇంకా రైస్ కూడా వేసేసి ఉడికిస్తాను. ఇంకా చూసారు కదా, రైస్ కూడా వేసి అయితే తీసుకెళ్ళిపోయి కడిగేసి తీసుకొచ్చాను. ఇంకా వాటర్ కూడా పోసేసి ఎన్ని వాటర్ కావాలో అన్నీ అయితే ఇంకా రైస్లో వాటర్ కూడా కలిపేసి అత్తయ్య వాళ్ళ రూమ్లోనే పెట్టేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా తీసుకెళ్ళిపోయి అత్తయ్య వాళ్ళ రూమ్లోనే పెట్టేశాను. ఇంకా అవి రెండు అయితే ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఏమేమి పనులు చేద్దామా అని అయితే ఆలోచిస్తూ ఉన్నాను. ఏదో పైకి అలా చేస్తున్నానే కానీ వాళ్ళకి నచ్చుతాయా లేదా, నా వంటలు ఎలా వస్తాయో, టేస్ట్ ఎలా ఉంటాయో అని కొంచెం టెన్షన్ అయితే మామూలుగా లేదు నాకైతే. ఎందుకంటే ఇంతమందికి ఎప్పుడు నేను వంట అయితే చేయలేదు. నేను వండడం వల్ల ఒక three members, four members, five members అలా తక్కువే. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకే కదా, ఇంకా వాళ్ళనుకో ఎలా ఉన్నా తినేస్తారు కదా. ఇప్పుడైతే అందరూ ఉండేసరికి మళ్ళీ ఎలా ఉంటుందో, వాళ్ళు ఏమనుకుంటారో అలా కొంచెం టెన్షన్ అయితే ఉంది. ఇంకా అన్నము పప్పు అయితే కడిగి పెట్టేశాను కదా. ఇక్కడ నాకైతే కొద్దిగా జీలకర్ర నీళ్ళు అయితే కాసుకుంటున్నాను. చెప్పాను కదా ముందు వీడియోస్లో నేనైతే వీక్లీ అంటే రోజు వీక్ మొత్తము కూడా ఇలా జీలకర్ర నీళ్ళు తాగుదాము అనుకుంటున్నాను అని అయితే చెప్పాను కదా. ఇంకా ఈరోజు కూడా అలానే జీలకర్ర నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను స్టవ్ మీద. పెట్టేసిన తర్వాత వాళ్ళకి ఉత్త పప్పు ఏం తింటారులే అని అయితే ఇంకా తోటకూర ఉంది ఇంట్లో, తోటకూరను కూడా ఇంకా ఇగురు వేద్దామని అయితే తోటకూరను అయితే వాష్ చేసి పక్కన పెడదాము ఫస్ట్, ఇంకా ఇగురు పెట్టేసేద్దాము అని అయితే అనుకున్నాను. ఇంకా అలానే నైట్ టైం అయితే నేను టమాటో ఎండుమిర్చి పచ్చడి అయితే చేశాను. ఇంకా దానిని కూడా వాళ్ళకే ఇచ్చి పంపించేశాను. అంటే వాళ్ళకి ఇద్దామనే చేశాను, నైట్ టైం అనుకున్నానని చెప్పాను కదా. ఇంకా ఆ పచ్చడి కూడా చేశాను. ఆ పచ్చడి ఎవరైనా చూడాలనుకుంటే వీడియో మన ఛానల్లో షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చూసేయండి. ఫుల్ వీడియోస్లో కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను, ఇంకా ఎందుకులే మళ్ళీ షార్ట్ వీడియో పెట్టాను కదా ఆల్రెడీ అని అయితే ఇంకా యాడ్ చేయలేదు. ఆ వీడియో కనుక చూడండి ఒకసారి, మీరు కూడా అలా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటు బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడైతే తోటకూరనైతే కడిగేసి పక్కన పెడదాము అని అయితే అనుకున్నాను. ఇంకా కొన్ని అయితే కాడలు ఆకులు వేరువేరుగా ఉన్నాయి. ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను నేను ఇవైతే. తోటకూర అయితే ఆకును మొత్తము కూడా తీసాను, ఇది కట్ చేసిన ఆకే, ఇంకా ఎందుకు కట్ చేయలేదు. ఇంకా కాడలు అయితే ఉన్నాయి కదా, కాడలు వండడం అయితే నాకైతే కుదరదు. అత్తయ్య అయితే బాగా వండిద్ది, మసాలా అవి వేసి వండిద్ది, నాకైతే కుదరదులే అని అయితే ఇంకా నేను లోపల పెట్టేశాను. వేసిన ఇంకా ముదురుగా ఉన్నట్టుగా అనిపించింది నాకు, ఇంకా అందుకే లోపల అయితే పెట్టేశాను. ఇంకా తోటకూరనైతే వాష్ చేసుకొచ్చేసి చక్కగా ఇంకా ప్యాన్లో ఆయిల్ అయితే వేసేసి ఇంకా అందులో ఆనియన్స్ అవి అలాంటివి కూడా ఏమీ వేయలేదు. ఇంకా నార్మల్గా తోటకూరని ఫ్రై చేసి సాల్ట్, కారం, పసుపు ఇలా మూడు పదార్థాలు ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చి అయితే వేసి ఫ్రై చేసుకున్నాను. చాలా టేస్ట్గా అయితే వచ్చింది. నేను ఇక్కడే ఒక్కసారి అంటే లాస్ట్లో అన్ని వంటలు అయిన తర్వాత నేనైతే టేస్ట్ చూసి వాళ్ళకి ఇచ్చి పంపించాను. మళ్ళీ ఎలా ఉన్నాయో, ఉప్పు సరిపోయాయా లేవా అవన్నీ కూడా టేస్ట్ చేసి వాళ్ళకైతే క్యారేజెస్ పెట్టాను. అదంతా కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానులేండి. ఇంకా ఒక సైడ్కి అయితే జీలకర్ర నీళ్ళు అయితే కాగిపోతూ ఉన్నాయి. జీలకర్ర అయితే పైకి తేలుతూ ఉందనైతే ఇక్కడ నేను స్పూన్తో తిప్పుతున్నాను గరిటెతో లోపలికి. ఇంకా మొత్తము కలిస్తే మనకి వాటర్ అనేది కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా. ఇంకా ఒక సైడ్కి ఏమో తోటకూర పెట్టేసి ఫ్రై చేసేస్తూ ఉన్నాను.
ఇంతకీ మా మా అమ్మకి ఏమైందో మీకు చెప్పలేదు కదా, అంటే మా మామయ్య వాళ్ళ అమ్మకి ఏమైందో మీకు చెప్పలేదు కదా. మా మామయ్య వాళ్ళ అమ్మకైతే ఒక కాలుకైతే మనకి మోకాలు ఉంటుంది కదా, మోకాలు కింద నుండి కొంచెం అరికాలుకి కొంచెం పైదాకా అయితే ఇన్ఫెక్షన్ లాగా వచ్చేసి కాలు మొత్తము వాసి దానికి మనకి చెడు రక్తం ఉంటుంది కదా, అలా అయితే బబుల్స్ లాగా వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకే విజయవాడలో అయితే జాయిన్ చేశారు హాస్పిటల్లో. ఇంకా ఇప్పుడైతే మా అమ్మగారు హాస్పిటల్లోనే ఉన్నారు, ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ అంద ఇంకా అందరూ కూడా అక్కడే ఉన్నారు ప్రస్తుతానికి. మా అత్తయ్య వాళ్ళు కూడా ఇంట్లో అయితే లేరు, నేను మా వారు పిల్లలమే ఉంటున్నాము ప్రస్తుతానికి. ఇంకా వాళ్ళకి లంచ్ ఇదంతా కూడా నేను ప్రిపేర్ చేస్తుంది కూడా వాళ్ళ కోసమే. నేనైతే మామూలుగా మాకైతే అంత పొద్దున్నే వండను కదా వంట అన్నది, ఇంకా వాళ్ళ కోసమే అయితే చెప్పాను కదా లేచాను అని అయితే ఇంకా వాళ్ళకైతే మొత్తం కూడా ఇలా రెడీ చేసి పంపిద్దాము అనుకున్నాను. ఇంకా తోటకూరనైతే ఇలా ఫ్రై చేసేస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మగారికి అయితే హెల్త్ అయితే అసలు బాగాలేదు, కానీ ఎన్ని రోజులు ఉండాలో కూడా తెలియదు అంటున్నారంట. ఇప్పటికి వెళ్ళి కూడా ఒక వన్ వీక్ అయితే అయిపోతుంది. ఇంకా మా అమ్మగారు హెల్త్ బాగుండి చక్కగా బయటకు వచ్చేస్తే బాగుండు అనిపిస్తుంది. చాలా డబ్బులు అయితే అయిపోయాయి. సరే డబ్బులు అయిపోతే అయిపోయాయిలే, మంచిగా ఆరోగ్యం ఏమైనా కుదుట పడిద్దా అంటే కూడా మా అమ్మగారు కాలుకి ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పాను కదా, ఆ కాలుకి వచ్చిన ఇన్ఫెక్షన్ మొత్తము కూడా క్లీన్ చేసేస్తే మనకి బోన్ అన్నది కనిపిస్తుంది. అంత దాకా క్లీన్ చేసేసారంట. మనకి అంటే చర్మం మొత్తం పోతే మనం ఒక ఏజ్ వాళ్ళమే మనం తట్టుకోవడం చాలా కష్టం కదా. అదంతా మళ్ళీ కండ అదంతా పుట్టుకు రావాలంటే చాలా కష్టం అయిపోతుంది కదా. కానీ ఆ మా అమ్మకి మళ్ళీ ముసలి వాళ్ళు కదా, వాళ్ళకి మళ్ళీ బ్లడ్ పుట్టి అదంతా కూడా మళ్ళీ నార్మల్ కాళ్ళు లాగా రావాలంటే చాలా కష్టపడాల్సిందే. ఆ మా అమ్మ చాలా ఓర్పుగా ఉండాల్సిందే. కానీ ఈ ఏజ్లో ఆ మా అమ్మకి ఇలా అవ్వడం నాకైతే చాలా బాధగా అనిపించింది. ఇంకా మా వాళ్ళు అంటే వాళ్ళ కొడుకులు కోడళ్ళు ఉండబట్టి అందరూ కూడా చాలా చక్కగా చూసుకుంటున్నారు. కానీ నేనైతే ఒక్క మాట చెప్తానండి మీ అందరికీ. ఈ రోజుల్లో అంటే నేను ఈరోజు కూడా ఒక మూవీ అయితే చూశాను ఉదయం టైంలో. నాకు ఆ మూవీ చూసిన తర్వాత లిటరల్లీ కళ్ళల్లో నుండి నీళ్ళు ఒక్కటే అసలు రాంది. ఇంకా మిగతా మనసంతా ఏదో భారంగా అనిపిస్తుంది. ఆ మూవీ ఏంటో కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఇంకా ఆ మూవీలో ఏంటంటే వాళ్ళు నాకు ఆ మూవీ అంతా అంటే అంత ఇంట్రెస్ట్గా అయితే ఏం లేదు, ఏదో అలా పెట్టాను చూస్తూ ఉన్నాను. సరే సగం వరకు అయితే అయిపోయింది మూవీ. అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం కొంచెం ఆసక్తిగా అనిపిస్తుంది, ఇంకా ఏమవుతుంది ఇంకా ఏమవుతుంది అలా చూద్దాం చూద్దాం అని అయితే చూస్తూ ఉన్నాను. ఇంకా చూస్తూ ఉండేసరికి ఆ మూవీలో నాకు ఒకటైతే బాగా అర్థమైందండి. ఎందుకంటే మనం ఎంత లగ్జరీ లైఫ్ అయినా ఎంజాయ్ చేయొచ్చు, అంటే మిడిల్ క్లాస్లో ఉండొచ్చు, లేదా ఇంకా రిచ్ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు, ఎంత లైఫ్ అయినా ఎంజాయ్ చేయొచ్చు. కానీ మనం అంటూ అంటే మనకి మనుషులకి కానీ ఏమైనా అయితే కనుక మనం ఒక్కసారి హాస్పిటల్లో అడ్మిట్ అయితే మనల్ని బయటకు తీసుకురావడానికి ఎంత మనీ ఖర్చు అవుతుందో మనకే తెలియదండి. మన హెల్త్ అనేది మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ మూవీ నేమ్ ఏంటంటే గౌతమ్ కృష్ణ తీశారు కదా, సోలో బాయ్ అనుకుంటా. నాకు మూవీ నేమ్ కూడా అంత గుర్తులేదు. నాకు యావరేజ్గా అనిపించింది కానీ మూవీ అనేది, కానీ కొన్ని కొన్ని వర్డ్స్ అందులో నాకు చాలా బాగా నచ్చాయి. మనమేమో తిని తినక మనం డబ్బులు సంపాదించి ఇలా మనం చేస్తూ ఉంటాం కదా, కానీ హాస్పిటల్కి వెళ్తే మనకి ఎంత మనీ అయినా సరే అస్సలు లెక్క లేకుండా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మనం ఒక వన్ మంత్ కష్టపడిందంతా కూడా ఒక వన్ డేలో సరిపోయేలాగా కష్టప అంటే ఖర్చు పెట్టాల్సి వస్తుంది హాస్పిటల్స్కి వెళ్తే. హెల్త్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. నాకు ఈరోజు ఈ మూవీ చూడడము, మా మామగారికి బాగోకపోవడం ఇవల్ల ఇలాంటివన్నీ చూసిన తర్వాత నాకెందుకో మనసుకు గట్టిగా గాయమైనట్టుగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే జీలకర్ర నీళ్ళు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా చట్నీ అయితే చేశానని చెప్పాను కదా, అదైతే బాక్స్లో అయితే ఇలా ప్రిపేర్ చేసేసి పక్కకు పెట్టేశాను. తోటకూర కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. ఇక్కడైతే అత్తయ్య వాళ్ళకి టిఫిన్ కింద అయితే దోశలు కూడా వేసి పంపిస్తున్నాను. అంటే దిబ్బ రొట్టెల్లాగా అయితే వేశాను. ఇంకా మామయ్య వాళ్ళు పొద్దున్నేనే కదా వెళ్ళేది, ఇంకా తీసుకెళ్తే వాళ్ళు టిఫిన్ కూడా ఇంకా ఆ దోశలే తింటారని అయితే దిబ్బ రొట్టెలు ఇంకా అవే ఇచ్చి పంపిస్తున్నాను. ఇక్కడైతే అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే అన్నం అయితే ఉడికిపోతూ ఉంది. ఇంకా పప్పు కూడా విజిల్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇంక ఇవి రెండు ఉడికిపోతే ఇంకా పెద్ద పని అయిపోయినట్టే, ఎందుకంటే ఇవి రెండే ఎక్కువ టైం పడతాయి కదా. ఇంకా అందుకే అలానే కొంచెం చూసుకుంటూ ఉండాలి, కుక్కర్ ఏమో అడుగంటుతుందేమో అని. అలానే రైస్ కూడా చూసుకుంటూ ఉండాలి, మెత్తగా అయిపోతుందా లేదా అడుగంటుతుందా, ఇలాంటివన్నీ కూడా ఈ రెండింటితో కొంచెం టెన్షనే నాకైతే. జీవితం మనకి ఎంతో చిన్నదానిలాగా కనిపిస్తుంది, ఏముందిలే అని. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నామంటే మన లైఫ్లో ఏం సాధించాము, ఏం సాధించలేదు అన్నీ కూడా ఒకసారి మనకి మనం ఆలోచిస్తూ ఉండాలండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మన జీవితంలో మనకి తెలియని ఎన్నో క్షణాలని మనం అనుభవిస్తున్నాము. అంటే జీవితం చాలా చిన్నగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. మనం ఎన్ని రోజులు ఉంటామో ఎన్ని రోజులకు పోతామో ఎవ్వరికీ తెలియకుండా పోతుంది ఈ రోజుల్లో. ఎందుకంటే ఏ క్షణాన ఎలా ఉంటుందో కూడా ఏమీ తెలియడం లేదు. ఈరోజు నవ్వుతూ కనిపించిన ఒకరు నెక్స్ట్ డే ఉండకపోవచ్చు. ఇలా అయితే జరుగుతూ ఉన్నాయి కదా ఇప్పుడు ప్రస్తుతం అయితే. నాకైతే కొన్ని సిచ్యువేషన్స్ చూస్తుంటే నాకైతే అసలు ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇలాంటి సాడ్ న్యూస్లు కూడా అసలు వినకూడదు, ఇలాంటి జీవితం ఎందుకురా బాబోయ్ అనిపిస్తుంది. కానీ మనం ఉన్నంత కాలం మనం హ్యాపీగా ఉండడమే ఈ జీవితం అని అయితే నాకు అర్థమైంది. ఉన్నంతలో మనం తృప్తి పడి ఎంత ఉన్నా సరే, మనకు అసలు ఉన్నా లేకపోయినా, అంటే మనము పేదవాళ్ళమైనా అలానే ఉన్న వాళ్ళమైనా సరే, అంటే రిచ్ పీపుల్ అయినా కూడా మనం ఒకే లైఫ్ని లీడ్ చేయాలండి. ఎందుకంటే మనం ఈరోజు ఉంది కదా అని అయితే మనం బాగా రిచ్ రిచ్గా తిరిగాము అన్నా కూడా ఇంకా నెక్స్ట్ టైం ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే మనం అవన్నీ కట్టుకోవడానికి మనకి కుదరదు కదా. అలానే మనం ఏమీ లేవు కదా అని అయితే మనం ఏమి తినకుండా దాచుకుంటూ అలా అలా మనీ మనీ సేవ్ చేసుకుంటూ వచ్చినా కూడా ప్రాబ్లమేనండి. ఎందుకంటే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియని జీవితానికి మన జీవితం మనకే అసలు గ్యారంటీ లేకుండా పోతుంది కదా. అలానే నాకు ఈరోజు ఎందుకో మైండ్ అంతా ఒక రకంగా అనిపించింది. ఇంకా ఆ సినిమా చూస్తే నాకైతే వాళ్ళ డాడీకి చాలా చాలా అంటే చాలా డబ్బులు కష్టపడి అంటే ఖర్చు పెట్టేస్తారు. వాళ్ళ ల్యాండ్ అమ్మేస్తారు, వాళ్ళ హౌస్ అమ్మేస్తారు, వాళ్ళ బైక్, ఇంకా చాలా అసలు వాళ్ళ గోల్డ్ అన్నీ అమ్మేస్తారు. అయినా కూడా ఆయన ఆయనకి క్యూర్ అవ్వదు. అవ్వకుండా ఇంకా ఆయన అయితే అన్నీ ఖర్చు పెట్టిన తర్వాత ఆయన అయితే చనిపోతారు. ఇంకా అంతా వాళ్ళు జీరో అయిపోతుంది మొత్తం కూడా. ఫస్ట్ అంటే జీరోతో స్టార్ట్ చేశారు, మళ్ళీ జీరోతో ఎండ్ అయిపోయింది. ఇంకా వాళ్ళ జీవితం మళ్ళీ సగమే అయింది. కొంచెం అంటే ఒక స్టార్టింగ్లోనే ఉన్నారు, మళ్ళీ జీరో అయిపోయింది. వాళ్ళు ఎంత కష్టపడ్డారో అని అయితే నాకైతే అంత అనిపించింది. అంటే అది ఒక మూవీ కాబట్టి అలా ఫేస్ చేసినట్టుగా అనిపించింది, కానీ అదే రియల్ లైఫ్ అయితే మా అమ్మో మామూలుగా ఉండదు అనిపించింది. మన జీవితం చాలా చిన్నదండి. నేను చెప్పేదైతే ఒక్కటే, మనకున్న జీవితంలో ఎలాంటి వాళ్ళమైనా సరే, అంటే ఇప్పుడు మాకు మిడిల్ క్లాస్ అని చెప్పి నేను చెప్తూ ఉంటాను కదా, మాది మిడిల్ క్లాస్ అయినా మేము ఎలా ఉంటామో అలానే ఉంటాము. ఒకవేళ మేము రిచ్ పీపుల్గా ఉన్నా కూడా మేము అలాగే ఉంటాం. అంటే మా దగ్గర ఈరోజు ఏమీ లేకపోయినా ఇలాగే ఉంటాము, రేపొద్దున మా దగ్గర అన్నీ ఉన్నా కూడా ఇలానే ఉంటామని అయితే మేము చెప్తాము. ఎందుకంటే మన లైఫ్ అంటే మనం ఎంజాయ్ చేయడమే కదా. ఈ రోజుల్లో మనిషి ఆకారం కన్నా కూడా ఒక కాగితమే గొప్పదనిపించుకుంటుందండి ఈ రోజుల్లో ఉన్న జనరేషన్ బట్టి ఏమో కానీ తెలియదు. కానీ అంటే ఒక మనిషి ఎంత పెద్దగా ఎంత ఆకారంలో కనిపిస్తున్నా ఆయనకి ఒక మనిషికి మనం విలువ ఇవ్వడం లేదు ఎవరమైనా సరే. అలాంటిది ఒక చీప్గా ఒక చిన్న కాగితం, దానికి మనం ఎంత వాల్యూ ఇస్తున్నామో చూడండి. అంతేనండి లైఫ్ ఏదైనా కూడాను. మన దగ్గర లైఫ్ అంటే మన దగ్గర చిన్న మనీ ఒక లక్ష రూపాయలు మన దగ్గర చూసినా కూడా బెల్లంలాగా మన చుట్టూ ఎంతమంది జనం ఉంటారో, అదే మనం జీరో అయిపోయి ఒక వెయ్యి రూపాయలకి ఎవరికైనా ఫోన్ చేసినా కూడా లేవు అని మొఖమాటం లేకుండా చెప్పే రోజులైతే వచ్చేసాయి. అలాంటి సిచ్యువేషన్లో అంటే అలాంటి జనరేషన్లో మనం ఉంటున్నప్పుడు మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. మీ అందరికీ నేను ఒక మాట చెప్తాను, వింటారా? మనం మనుషులమే ఒకవేళ చనిపోయామే అనుకోండి, మనల్ని డబ్బు అయితే మోసుకు వెళ్ళదు కదా. మనకి మనుషులే వచ్చి ఒక ఒక నలుగురు ఆరుగురు అలా తీసుకెళ్తారు కదా. అది మాత్రం నిజమే కదండి. ఇప్పుడు మనము డబ్బులు సంపాదిస్తాము, ఆ డబ్బులతోనే మనం మోసుకు వెళ్ళలేం, ఆ డబ్బులే మనల్ని మోసుకు వెళ్ళలేవు కదా. అలాంటిది మనం మనుషుల్ని కూడా సంపాదించుకోవాలి. నేను చెప్పేదైతే ఇదేనండి. మనం మనుషుల్ని కూడా సంపాదించుకుంటే మనల్ని చనిపోయిన తర్వాత మన భుజాల మీద వేసుకునేది మన మనుషులే కదా. అదేనండి బంధాలు బంధుత్వాలు అంటూ ఉంటారు కదా, అవి అదేనండి. కావాలంటే మీరే ఒకసారి ఆలోచించి చూడండి, మనుషులం లేనప్పుడు మనల్ని డబ్బు మోసుకు వెళ్తుందా లేదా మనుషులు మోసుకు వెళ్తారా అని అయితే ఒక్కసారి ఆలోచించండి. ఏమోలేండి, మాట్లాడుకుంటూ పోతే ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా ఉంది నాకైతే. అసలు ఇంకా మైండ్ అంతా ఏదోలాగా అనిపించింది ఆ మూవీ చూసిన తర్వాత. ఇంకా ఆ మూవీలో ట్విస్ట్ ఏంటంటే అలా అప్పులు అయిపోతూ ఉంటారు కదా! అంటే వాళ్ళు జీరో నుండి స్టార్ట్ అయ్యి మళ్ళీ జీరోకి వచ్చేస్తారు కదా! వాళ్ళ అంటే స్టార్టింగ్ లైఫ్లోనే. ఇంకా వాళ్ళ వైఫ్ కూడా విడాకులు ఇచ్చేస్తుంది, డైవర్స్ ఇచ్చేస్తుంది. తర్వాత ఇంకా ఆ మూవీ చూస్తుంటే నాకెందుకో ఒకలాగా అనిపించింది. సోలో బాయ్ అండి మూవీ నేమ్. అంత ఇంట్రెస్ట్గా అనిపించకపోయినా కొంచెం పర్లేదు అనిపించింది నాకైతే మూవీ. ఇంకా మూవీ చూశాను నేనైతే ఈరోజు. ఇంకా మూవీ కూడా చూశాను. ఇంకా మూవీని మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇలా అయితే అన్నీ వండాను కదా, ఇంకా అవన్నీ కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఎక్కడవక్కడైతే ఇంకా సర్దేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంకా రైస్ అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళు వెళ్ళడానికి టైం టైం పడుతుంది కదా. మా ఊరు నుండి విజయవాడ వెళ్ళడానికి దాదాపు త్రీ ఫోర్ అవర్స్ అయితే పడుతుంది. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ రెడీ చేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు కదా, మా మామయ్య వాళ్ళు ఇవన్నీ తీసుకెళ్ళాలి కదా అని అయితే ఇలా అన్నీ రెడీ చేస్తున్నాను. ఇక్కడ ట్విస్ట్ ఏంటో చెప్పనా, నేను వాయిస్ మొత్తము ఇచ్చేసాను, మళ్ళీ మొత్తము డిలీట్ అయిపోయింది. మొత్తము చివరి వరకు అయితే వాయిస్ ఇచ్చేసాను, మళ్ళీ వాయిస్ మొత్తము డిలీట్ అయిపోయిందండి. మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. నా వాయిస్ అయితే అందుకే డల్గా అయిపోయింది మళ్ళీ ఒక్కసారిగా. కానీ పర్లేదులేండి, మనం మన కోసం మనం ఏదైనా కష్టపడాలి కదా. ఇంకా ఇక్కడైతే నేను రైస్ అయితే ప్రిపేర్ చేశాను కదా, రైస్ అయితే ఇలా ఒక క్యాన్లో అయితే పెట్టేశాను. ఇంకా పప్పు వచ్చేసి ఒక బౌల్లో వేశాను. ఇంకా ఇవన్నీ కూడా మూతలు అయితే పెట్టలేదండి. మూతలు పెడితే మళ్ళీ ఇప్పుడే మూతలు పెడితే ఇంకా ఫోర్ అవర్స్ ఉండాలి కదా అని అయితే మూతలు అయితే ఇప్పుడే పెట్టలేదు, కొంచెం సేపు ఆగి పెడదామని అయితే. ఇంకా తోటకూర కూడా ఒక బాక్స్లో అయితే పెట్టేశాను. ఇదైతే తోటకూర కొంచెం ఎక్కువగానే అయ్యింది ఫ్రై, ఇంకా పట్టడం లేదు, అలా అలా నొక్కి పెట్టేశాను. అంటే చాలామంది ఉన్నారు కదలే, ఇంకా సాయంత్రానికి కూడా యూజ్ అవుతాయేమో తింటారు అని అయితే ఇంకా అలా పెట్టేశాను. అన్నిటిలో కొంచెం కొంచెం అయితే నేను ఉంచుకున్నాను, ఎందుకంటే నేను తినడానికి ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాము. అది కాక ఇంకా ఆ రోజు నేను టిఫిన్ అయితే ఏమీ వేయలేదు. ఇంకా నేను కూడా ఆ రోజు ఆ రైస్ తిని కొంచెం ఆ కర్రీస్ కూడా టేస్ట్ చేసి ఇంకా నేనే టేస్ట్ చేశాను. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గానే వచ్చాయి, సాల్ట్ అవంతా కూడా సరిపోయింది. ఇంకా వాళ్ళకైతే మజ్జిగ చేసుకున్నప్పుడు సాల్ట్ కానీ ఏమైనా కర్రీస్లో సాల్ట్ తగ్గినప్పుడు కానీ యూజ్ చేసుకుంటారని అయితే ఒక చిన్న బాక్స్లో అయితే సాల్ట్ వేసి ఇచ్చి పంపించాను. అలానే ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అవైతే అవైతే దిబ్బ రొట్టెలండి. అంటే మనము మినుములు ఎక్కువగా అంటే మినప్పప్పు ఎక్కువగా బియ్యం తక్కువగా వేసైతే పిండి పట్టుకుని, అంటే సారీ మినప్పప్పు నానబెట్టుకుని బియ్యం నానబెట్టుకుని మనం సేమ్ అట్లుకి ఎలా వేసుకుంటామో అలా వేసుకుని, కాకపోతే కొంచెం గట్టిగా అయితే పిండి రుబ్బుకోవాలి. రుబ్బుకుని చక్కగా ఇలా దిబ్బ రొట్టెలాగా ఒక చిన్న బౌల్లో అయితే వేసుకుంటే ఇలా అట్టు కనుక వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఏదైనా చట్నీ వేసుకుని నంచుకు తింటే ఎంత బాగుంటుందో అసలు మాటల్లో అయితే అసలు చెప్పలేమండి దీని టేస్ట్ గురించి, చాలా బాగుంటుంది. చుట్టూ మొత్తము కాలిద్ది కదా క్రిస్పీ క్రిస్పీగా, ఆ టేస్ట్ అయితే అసలు మరవలేము. ఈసారి ఎప్పుడైనా నా వీడియోస్లో పెట్టడానికి ట్రై చేస్తానులేండి.
ఇంకా ఇక్కడైతే నేను గిన్నెలు కూడా కడగడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారా మీరు, అబ్జర్వ్ చేస్తే టైం అయితే చాలా టైమే అయిపోతుంది. ఇంకా నేను గిన్నెలు మొత్తము కూడా కడిగి పెట్టుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇంత టైం అయిందంటే మా పిల్లలకి లేచేశారు. అంటే ఈ వంటలు అవన్నీ అయిన తర్వాత ఇంకా నేను ఫుడ్ తిని ఇంకా వాళ్ళు మా మామయ్య వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళని పంపించిన తర్వాత మా పిల్లలు లేచేశారు. మా పిల్లలు లేచిన తర్వాత వాళ్ళని సతాయించాలి కదా, వాళ్ళకి వాళ్ళు వాళ్ళు అడిగినయల్లా ఇవ్వాలి. అలానే వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళ నొ వాళ్ళ నొప్పులైతే అసలు నొక్కలేము మనము. ఎందుకంటే ఏదో ఒకటి కావాలంటూనే ఉంటారు, ఏదో ఒకటి ఏడుస్తూనే ఉంటారు కదా పిల్లలు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఇంకా వాళ్ళకి టిఫిన్ వేసి పెట్టి ఇంకా వాళ్ళకి స్నానాలు చేయించడం ఇలాంటివన్నీ కూడా అయిన తర్వాత నేను ఇంకా గిన్నెలు మొత్తము కూడా బయట వేసి కడుక్కుంటున్నానండి. అందుకే నాకైతే చాలా లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళని నిద్ర ముంచేసి ఇంకా గిన్నెలు మొత్తము కూడా కడిగి పెట్టుకుందామని అయితే కడిగి పెట్టుకుంటున్నాను. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా లేరు కదా, మా చిన్నోడైతే పద్దాక నీళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నాడు. ఇంకా అందుకే వాడు పడుకున్న తర్వాతే ఒక్కసారి కడుగుదాంలే అని అయితే ఇంకా కడుగుతూ ఉన్నాను. ఇంకా గిన్నెలు మొత్తము కడిగేసరికి నా పని అయితే అయిపోయిందండి. ఈరోజు చాలా గిన్నెలే ఉన్నాయి. మన పనేమో అంతంత మాత్రమాయే. ఇంకా మనకి గిన్నెలన్నీ ఇన్ని అయ్యేసరికి చాలాసేపు పట్టింది. ఇవన్నీ కూడా ఇంకా పొద్దునవి కదా, అంటే మధ్యాహ్నం కడుగుతున్నాను కదా, ఇంకా చాలా గిన్నెలే ఉండేసరికి చాలా టైం పట్టింది. ఏ పనులైనా చేయాలనిపించదు కానీ ఈ గిన్నెలు కడగడం, బట్టలు ఉతకడం అయితే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. గిన్నెలైనా ఎన్నైనా కడుగుతానులేండి, కాకపోతే బట్టలు ఉతకాలంటే మాత్రం నాకు చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఇంకా అసలు ఉతకాలనే అనిపించదు. ఒక two three two three days అయినా కూడా అలానే వదిలేస్తూ ఉంటాను. ఇంకా ఒక్కసారే చాలా బట్టలు అయిపోతాయి, అప్పుడేమో ఇంకా విసుగొచ్చినట్టుగా అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు ట్రై చేస్తూనే ఉంటారు, చాలా వరకు త్వరగా ఉతుక్కుందాం ఉతుక్కుందాం అనిపిస్తుంది. కానీ అప్పటికప్పుడు ఇంకా బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ బద్ధకం ఏమైపో అంటే బద్ధకం లేకుండా ఉండేలాగా ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి నాకు కూడా. ఇంకా చూసారు కదా, ఇక్కడ గిన్నెలు మొత్తము కూడా కడిగేసి ఇంకా నాకైతే ఇక్కడ ఒక అలవాటు అయితే ఉందండి. ఇంకా గిన్నెలు మొత్తము కడిగేసిన తర్వాత ఇక్కడ ఫ్లాట్ మొత్తము కూడా నీళ్ళైతే పోసేసి చక్కగా ఊడ్చేస్తాను, లేదా వాటర్తో అయితే కడిగేస్తాను. ఎందుకంటే నాకు ఇలా మెతుకులు అలాంటివి ఉన్నా కూడా నాకైతే అంతగా నచ్చదు ఫ్లాట్ మొత్తము కూడా. అలానే గిన్నెలు నీట్గా కడిగిన ఫీలింగ్ కూడా రాదు. ఇంకా అందుకే నేనైతే ఇలా ఫ్లాట్ మొత్తము కూడా ముందు క్లీన్ చేసేస్తాను. ఇంక చక్కగా ఒక్కొక్కసారి అయితే నేను గిన్నెలు కడగక ముందే క్లీన్ చేస్తాను. ఈరోజైతే ఇంకా లేట్ అయిపోయింది కదా, ఇంకా అందుకే నేనైతే తర్వాత గిన్నెలు కడిగిన తర్వాత క్లీన్ చేశాను. చాలా వరకు గిన్నెలు కడిగిన తర్వాతే క్లీన్ చేస్తానులేండి, ఎందుకంటే మళ్ళీ అన్నం మెతుకులు అవి ఇవి పడుతూ ఉంటాయి కదా, మళ్ళీ అక్కడ అలానే వదిలేసామనుకోండి అది అలా ఎండిపోయినట్టుగా, మనం ఖాళీ మరకలు ఉంటాయి కదా బురద బురదగా ఉన్నట్టుగా, మళ్ళీ కోళ్ళు అయితే అన్నం మెతుకులు ఉంటే వచ్చి తొక్కడం ఇలా అయితే చండాలంగా చేసేస్తూ ఉంటాయి. ఇంక గిన్నెలు మొత్తం కూడా కడిగేసాను కదా, గిన్నెలు అయితే లోపల పెట్టేశాను. లోపల పెట్టిన తర్వాత ఇక్కడ ఇంకా బట్టలు కూడా ఉతికేస్తూ ఉన్నానండి. బట్టలు ఉతికేయడానికైతే బట్టలు అయితే నేను చాలా నిదానంగా ఉతుకుతాను. అలానే నాకు అంతగా బట్టలు బట్టలు ఉతకడం కూడా అంతగా రాదండి. ఇంకా బట్టలు అలా అలా ఉతికేస్తూ ఉంటాను. ఇంక ఈ శారీ అయితే మొన్న అమ్మవారి గుడికి కట్టుకెళ్ళాను కదా శారీ తీసుకెళ్తూ, ఆ వీడియోలో కట్టుకున్న శారీ అనండి ఇది. ఇంకా ఆ రోజు నుంచి నేను మాకు వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా, వర్షాలు పడేటప్పుడు నాకు అలా మంచి బట్టలు ఉతకాలంటే నాకైతే అంతగా నచ్చదు, స్మెల్ వస్తూ ఉంటాయి కదా అని అయితే నేనైతే బట్టలు ఇంకా అవైతే ఉతకలేదు. ఇంకా
ఈ వీడియోలో నాకు తెలిసిన విషయాలు కొన్ని, అలానే నాకు మనసుకు బాధ అనిపించిన కొన్ని విషయాలు, అలాంటివన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. ఏమైనా తప్పుగా మాట్లాడితే మీ అందరూ కూడా క్షమించండి. నాకు తెలిసినంత వరకు నేను ఒకలాగా అనిపించింది అనమాట నాకు. ఈ సొసైటీ ఏంటి అంటే మన సమాజం ఎలా ఉంది, మనం ఎలా ఉండాలి అన్నది మీకు కూడా కొంచెం అవగాహన ఉంటుంది అని అయితే ఈ వీడియోలో మీకైతే ఇలా షేర్ చేశాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్కి అయితే వ్యూస్ చాలా బాగా తగ్గిపోయాయి, అందుకే మీరందరూ కూడా మన వీడియోస్ని మరికొందరికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే లైక్ చేసిన తర్వాత, కామెంట్ చేసిన తర్వాత మనకి హైడ్ అనే ఆప్షన్ ఉంటుంది, పాయింట్స్ ఇవ్వచ్చు మనకి. నా వీడియోకి కనుక మీరు పాయింట్స్ ఇస్తే మన ఛానల్ ఇంకా కొంతమందికి షేర్ అవ్వడానికి ట్రై అవుతుంది. అలానే ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. అలానే ఈ వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువగానే ఉందండి. ఇంకా ఆ రోజు చేసుకున్న పనులన్నీ కూడా నాకు అలాగే అనిపించాయి. ఇంకా మీ అందరితో ఈ వీడియో షేర్ చేసుకున్నాను కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలానే నేను చాలా రోజుల తర్వాత ఇంకా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నట్టుగా ఏదో కొత్త ఫీలింగ్ లాగా అనిపిస్తూ ఉంది. బట్ ఓకే, నేను మీ అందరికీ కూడా ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో అయితే మీ ముందుకు వస్తాను. నా పని విధానం, నా మాట విధానం మీ అందరూ నచ్చి నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు మీ అందరికీ thank you so much అండి. నా ఛానల్ని నా ఛానల్ని మీరందరూ ఎప్పుడూ ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో అయితే వస్తాను. Bye guys.